హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, ఈ రోజు వీడియోలో మనం Dhurandar మూవీకి సంబంధించి, అవతార్ మూవీకి సంబంధించి, దాంతో పాటు ఈ రోజు రిలీజ్ అయిన ఫార్టీ ఫైవ్ మూవీకి సంబంధించి, మార్క్ మూవీకి సంబంధించి కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా జేమ్స్ కెమెరూన్ దర్శకత్వంలో హాలీవుడ్ మార్కెట్ నుంచి వచ్చిన అవతార్ మూవీకి సంబంధించి మొదటి ఏడు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి ఐదు రోజుల్లో మన ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఎనభై ఐదు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఆరో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా పది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఏంటంటే క్రిస్మస్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి సినిమాకి మంచి కలెక్షన్స్ లో గ్రోత్ అయితే రావడం జరిగింది. ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్ గా అవతార్ మూవీ మొదటి ఏడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఒక వంద ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే, అంటే ట్యాక్స్ యాడ్ చేసినట్టయితే ఈ సినిమా ఇప్పటి వరకు దాదాపుగా ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయలని ఇండియా నుంచి వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ లో, విదేశాల్లో అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటి వరకు ఎంత వసూలు చేయడం జరిగింది మన ఇండియన్ మార్కెట్ తో కలిపి అని మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే దాదాపుగా five hundred million dollars rupees అయితే వసూలు చేయడం జరిగింది. దీన్ని ఇండియన్ రూపీస్ లో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా అవతార్ సినిమా ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. మరి లాంగ్ రన్ లో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఇంకా ఎంతవరకు వెళ్తాయి అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి సుదీప్ గారు మన శివన్న ప్రధాన పాత్రలో నటించిన ఫార్టీ ఫైవ్ మూవీకి సంబంధించిన మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అంతకంటే ముందు ఈ సినిమాకి సంబంధించిన బడ్జెట్ ఎంత, ఎన్ని స్క్రీన్స్ లో రిలీజ్ కావడం జరిగింది, సినిమా రిలీజ్ ముందు నిర్మాత హక్కులను అమ్మి ఎంత రికవరీ చేయడం జరిగింది అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా పదకొండు వందల స్క్రీన్స్ లో రిలీజ్ కావడం జరిగింది. అండ్ సినిమా బడ్జెట్ వచ్చేసి డెబ్బై కోట్ల రూపాయలు. మరి సినిమా రిలీజ్ ముందే నిర్మాత ఈ సినిమాకి సంబంధించిన డిజిటల్ రైట్స్ ని ముప్పై కోట్ల రూపాయలకు, శాటిలైట్ రైట్స్ ని పద్దెనిమిది కోట్ల రూపాయలకు, మ్యూజిక్ రైట్స్ ని ఏడు కోట్ల రూపాయలకు అమ్మి నిర్మాత రిలీజ్ ముందు దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు రికవరీ చేసుకోవడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు, కానీ సినిమా రిలీజ్ ముందే యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే రికవరీ చేసుకోవడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి డే వన్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. సో ఫైనల్ గా శివన్న ఇంకా ఉపేంద్ర గారు ప్రధాన పాత్రలో నటించిన ఫార్టీ ఫైవ్ మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. తర్వాత వీకెండ్ రావడం జరుగుతుంది, సాటర్డే తర్వాత సండే రావడం జరుగుతుంది. మూడు రోజులు వరుసగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సినిమాకి సంబంధించి మంచి కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. బట్ లాంగ్ రన్ లో తన బడ్జెట్ ని రికవరీ చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి కన్నడ మూవీలో ఈ మూవీకి పోటీగా ఇంకో మూవీ రిలీజ్ కావడం జరిగింది. అది కిచ్చా సుదీప్ నటించిన మార్క్ మూవీ. మరి ఈ మూవీకి సంబంధించిన మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకునే ముందు ఈ సినిమాకి సంబంధించి కూడా బడ్జెట్ ఎంత, ఈ సినిమా ఎన్ని స్క్రీన్స్ లో రిలీజ్ కావడం జరిగింది, నిర్మాత రిలీజ్ ముందే హక్కులను ఎంత కమ్మడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల స్క్రీన్స్ లో రిలీజ్ కావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి అరవై ఐదు కోట్ల రూపాయలు. మరి సినిమా రిలీజ్ కు ముందే నిర్మాత హక్కులను, డిజిటల్ రైట్స్ ని దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలకు, శాటిలైట్ రైట్స్ ని పదహారు కోట్ల రూపాయలకు, మ్యూజిక్ రైట్స్ ని నాలుగు కోట్ల రూపాయలకు అమ్మి సినిమా రిలీజ్ కు ముందే దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు అయితే రికవరీ చేసుకోవడం జరిగింది. సో బడ్జెట్ లో ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నిర్మాత ఆల్రెడీ రికవరీ చేసుకున్నాడు. మరి ఈ సినిమాకి సంబంధించి డే వన్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం మొదటి రోజు ఈ సినిమా దాదాపుగా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా దాదాపుగా ఎనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్ గా ఈ సినిమా ప్రపంచ సో ఫైనల్ గా కిచ్చా సుదీప్ నటించిన మార్క్ మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల పదమూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే వరుసగా మూడు రోజులు నెక్స్ట్ మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమా కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ లాంగ్ రన్ లో ఈ సినిమా తన బడ్జెట్ ని రికవరీ చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలు కొట్టిన Dhurandar మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంత వరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా సినిమా దర్శకుడు ఆదిత్య ధార్, ఈ సినిమాలో ప్రధాన పాత్రలు నటించింది రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. రెండు పార్ట్స్ కి కలిపి మొదటి పార్ట్ ఇప్పుడు రిలీజ్ కావడం జరిగింది. రెండో పార్ట్ మనకి మార్చ్ నైన్టీన్త్ టాక్సిసిటీ ఏ రోజు అయితే రిలీజ్ అవుతుందో ఆ రోజు ఈ సినిమా రిలీజ్ కావడం జరుగుతుంది. సో ఫైనల్ గా ఏంటంటే రెండు పార్ట్ల బడ్జెట్ కలిపి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. కానీ మొదటి పార్ట్ ఈ సినిమా వెయ్యి కోట్ల దరిదాపుల్లో అయితే రావడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి పంతొమ్మిది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఆరు వందల పంతొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఇరవై రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి పంతొమ్మిది కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా క్రిస్మస్ హాలిడే కలిసి వస్తుంది కాబట్టి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది. అలాగే రేపు అలాగే వీకెండ్ రావడం జరుగుతుంది, తర్వాత సండే రావడం జరుగుతుంది కాబట్టి ఈ సినిమాకి ఇంకా అద్భుతమైన కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఈ సినిమాకి సంబంధించి మొదటి ఇరవై ఒకటి రోజుల ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఆరు వందల నలభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. దీని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్లయితే దాదాపుగా ఏడు వందల తొంభై కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా రెండు వందల తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్ గా ఆదిత్య దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలో నటించిన Dhurandar మూవీ మొదటి ఇరవై ఒక్క రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అంటే రేపటి కలెక్షన్స్ తో సినిమా వెయ్యి కోట్లలోకి అయితే అడుగు పెట్టబోతుంది. రెండు వేల ఇరవై ఐదులో వెయ్యి కోట్లలోకి అడుగు పెడుతున్న మొదటి సినిమా ఇదే, చివరి సినిమా ఇదే. ఎందుకంటే ఇయర్ ఆల్రెడీ అయిపోతుంది కదా. అలాగే ఈ సినిమా లాంగ్ రన్ లో కలెక్షన్స్ ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది. ఎందుకంటే జనవరి నైన్త్ నే మనకి పెద్ద సినిమాలు ఉన్నాయి, అప్పటి వరకు పెద్ద సినిమాలు ఏమీ లేవు కాబట్టి ఈ సినిమా అప్పటి వరకు ఈజీగా ఒక పదమూడు వందల నుంచి పదిహేను పద్నాలుగు వందల కోట్ల వద్ద ఈజీగా రికవరీ చేసుకోవడం జరుగుతుంది. లాంగ్ రన్ లో ఈ సినిమా ఈజీగా పదమూడు వందల కోట్ల పైగా కవర్ చేస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ మూడు రోజుల్లోనే ఈ సినిమా వంద కోట్ల పైగా వసూలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీకెండ్స్ రాబోతున్నాయి కాబట్టి పదమూడు వందల కోట్ల పైన ఈజీగా వసూలు చేస్తుంది. మరి పదిహేను వందల కోట్ల వరకు ఈ సినిమా చేరుకుంటే బాహుబలి, పుష్ప తర్వాత ఈ సినిమా మూడో స్థానాన్ని అయితే ఆక్రమించడం జరుగుతుంది. మరి సినిమా అంతవరకు పదిహేను వందల కోట్ల వరకు వెళ్ళాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో ఫైనల్ గా అనమాట Dhurandar మూవీకి సంబంధించి, అవతార్ మూవీకి సంబంధించి, మార్క్ మూవీకి సంబంధించి, అలాగే ఫార్టీ ఫైవ్ మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన యూనిక్ అప్డేట్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మనకి హై బటన్ ఉంటుంది కాబట్టి హై బటన్ కూడా ప్రెస్ చేయండి. జై హింద్.